గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. పొంగూరు నారాయణ పరిచయం అక్కర్లేని పేరు. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేశారు. ముఖ్యంగా అంటే నెల్లూరు సిటీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో కావచ్చు, అమరావతి నిర్మాణంలో ముందుండి కీలక భూమిక పోషించి అమరావతి రైతుల్ని ఒప్పించి భూమిని సేకరించి అమరావతి నిర్మాణాన్ని వేగంగా పరుగులు పెట్టించడంలో ఆయనది కీలకమైనటువంటి పాత్ర పోషించిన విషయం మనకు తెలిసిందే. అందుకే ఒక విజనరీ లీడర్ అని చెప్తారు. చంద్రబాబు గారు ఏ విజన్తో అయితే రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమంలో ముందుండి నడిపించారో, అలాగే నారాయణ గారు కూడా తనకు అప్పగించిన పనిని, తనకు కేటాయించిన శాఖకు సంబంధించి అంతే కష్టంతో పనిచేసి, ఇష్టంతో పనిచేసి అభివృద్ధిని పరుగులు పెట్టించారు. ముఖ్యంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కనుక, నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ముఖ్యంగా ఆయన వేసిన రోడ్లు కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, ఫుట్పాత్ల నిర్మాణం కావచ్చు, మినరల్ వాటర్ ప్లాంట్స్ కావచ్చు, దాంతోపాటు పార్కుల సుందరీకరణ, ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఇప్పటికీ కూడా నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసిన సమయంలో ఆయన చేసిన అభివృద్ధి గురించే చాలా గొప్పగా మాట్లాడతారు, ఎంతో విజన్తో పనిచేస్తారు. ఎందుకంటే మనం చేసిన అభివృద్ధే ప్రజలు మన గురించి మాట్లాడుకునేలా చేస్తుంది. మనం పని చేస్తే ఆ పనినే ప్రజలు తలుచుకుంటూ ఉంటారు, మళ్ళీ మళ్ళీ మనకు అవకాశం కల్పిస్తారని చెప్పి ఒక విజన్తో ముందుకు పోయినటువంటి పరిస్థితి గతంలో ఉంది. అదే సమయంలో ప్యారలల్గా ఆయన మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేస్తున్నప్పుడు ఇటు సిటీని అభివృద్ధి చేస్తూ, ఇటు కొత్తగా రాజధాని నిర్మాణాన్ని పరుగులు పెట్టించడంలో, అంటే ఆంధ్రప్రదేశ్ కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత, అంటే విభజిత ఆంధ్రప్రదేశ్లో రాజధానిగా అమరావతిని అనుకుని ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసుకుని ముందుకు పోవడంలో ప్రతినిత్యం సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ మున్సిపల్ శాఖ మంత్రిగా కింది స్థాయిలో ఉన్న అధికారులకు అవగాహన కల్పిస్తూ అమరావతి నిర్మాణం ఈ స్థాయిలో మనం పూర్తి చేయాలి, అమరావతి నిర్మాణం అనేది ప్రపంచంలో ఉన్నటువంటి నగరాలకు ధీటుగా ఏమాత్రం తీసిపోని విధంగా మనం ఒక అద్భుతమైన రాజధాని నగరం నిర్మించుకోవాలన్న ఒక తలంపుతో చంద్రబాబు గారి ఆదేశాల మేరకు దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ నిత్యం సంప్రదింపులు జరుపుతూ ఒక గొప్ప రాజధాని చేయాలన్న ఆలోచనతో నిత్యం కృషి చేసిన వ్యక్తి పొంగూరు నారాయణ గారు. ఎందుకంటే రైతుల్ని ఒప్పించడం విషయంలో కావచ్చు, తర్వాత అమరావతి రాజధానికి శంకుస్థాపన మోదీ గారు చేసిన తర్వాత వడివడిగా అడుగులు పడుతూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ రాజధాని నిర్మాణంలో ఒక కీలక పాత్ర పొంగూరు నారాయణ గారిది ఉందని చెప్పాలి. ఎందుకంటే తాత్కాలిక భవనాలు నిర్మించడం కావచ్చు, ఆ తర్వాత అనేక అద్భుతమైనటువంటి కార్యక్రమాలతో అమరావతి నిర్మాణాన్ని వేగంగా ముందుకు తీసుకుపోయిన వ్యక్తి పొంగూరు నారాయణ. సో అదే విజన్తో ఇటు తన నియోజకవర్గం, ఇటువైపు అమరావతి నిర్మాణం, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పలు కీలకమైనటువంటి పట్టణాలు, నగరాల అభివృద్ధిలో మున్సిపల్ శాఖ మంత్రిగా గొప్ప పనులు చేశారు నారాయణ గారు. అట్ the same time ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి. అంటే ఆయన ఎంత అభివృద్ధి చేశారని చెప్పడానికి ఒక రిపీట్.
ఆయన ఎంత అభివృద్ధి చేశారు అని చెప్పడానికి ఒక నిదర్శనం ఏంటంటే 2019 ఎలక్షన్స్లో 151 స్థానాలతో అద్భుతమైన విజయాన్ని నమోదు చేసింది వైసీపీ. అలాంటి వేవులో కూడా పొంగూరు నారాయణ గారు కేవలం 2000 ఓట్ల లోపు తేడాతోనే ఆయన ఓటమిని చూసిన పరిస్థితి ఉంది. అప్పుడు ఆయన మీద గెలిచినటువంటి వ్యక్తి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు. అనిల్ కుమార్ యాదవ్ గారు కేవలం 2000 ఓట్లలోపే గెలిచారు. అంటే ఆ సమయంలో అక్కడ తెలుగుదేశం పార్టీలో కొంత సమన్వయ లోపంతో నాయకులు పనిచేయటం వల్ల, కొంత సహకారం లోపించడం వల్ల ఓడిపోయారే తప్పించి, నిజంగా నాయకుల్లో అక్కడ ఆ సమన్వయం ఉంటే గనక, నాయకులు కష్టించి కొద్దిగా పనిచేస్తుంటే గనక నారాయణ గారు గెలిచి ఉండేవాళ్ళు అని చెప్తారు. ఎందుకంటే ఈ రోజు కూడా నారాయణ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, నారాయణ గారు చేసినటువంటి అనేక పనుల గురించే ఇప్పటికే మాట్లాడుకుంటారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి పూర్తిగా కనుమరుగైపోయింది. ఆ రోజు చేసిన నారాయణ గారు చేసినటువంటి అభివృద్ధే ఉంది తప్ప వైసీపీ ప్రభుత్వం చేసిందేమీ లేదు. మళ్ళీ నారాయణ గారు గెలవాలని చెప్పేసి అక్కడ జనం కోరుకుంటున్నట్టుగా కొన్ని రిపోర్ట్స్ అయితే మనకు వస్తున్నాయి. సో నారాయణ గారిని స్థానిక ప్రజలు బలంగా కోరుకుంటున్నారు. మళ్ళీ నారాయణ గారికి అక్కడ అవకాశం ఇవ్వటానికి స్థానిక నాయకత్వం సిద్ధంగా ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఒక విజనరీ లీడర్కి, ఎందుకంటే ఈయన చదువుకున్న వ్యక్తి, 10 మందికి చదువు చెప్పిస్తున్నటువంటి వ్యక్తి. సో ఇలాంటి విజన్ ఉన్నటువంటి లీడర్ మళ్ళీ మనకు వస్తే గనక మన నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. దాంతోపాటు అమరావతి ఎక్కడైతే ఫుల్ స్టాప్ పడ్డదో ఆ అమరావతి రాజధానిని కొనసాగించాలన్న ఆలోచన చంద్రబాబు గారికి ఎట్టి పరిస్థితుల్లో ఉంది. కాబట్టి మళ్ళీ ఇటు మనకి ఒక ప్రపంచ స్థాయి నగరం అందించే దాంట్లో భాగంగా నారాయణ గారు మళ్ళీ ఒక కీలక పాత్ర పోషించాలని ఆ నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్న పరిస్థితి. ఎందుకంటే విజనరీస్ ఇద్దరు నేతలు కలిస్తే కనుక డెఫినెట్గా అభివృద్ధి పరుగులు పెడుతుందనటంలో ఎలాంటి సందేహం లేదు. సో ఇలాంటి విజనరీ లీడర్స్ని మళ్ళీ గెలిపించాల్సిన అవసరం ఉంది. మళ్ళీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు కావాలి. మన నియోజకవర్గంతో పాటు రాష్ట్రం నలుమూలల్లో కూడా అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆయన గెలుపుని చాలామంది కాంక్షిస్తున్నారు. ఇక ఎలక్షన్స్ ఎంతో సమయం లేదు. మే 13న ఎన్నిక జరగబోతుంది. జూన్ 4న ఫలితం రాబోతుంది. మళ్ళీ మాట్లాడుకుందాం. Thank you very much.